Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది dry fruits laddu అండి. ఈ జనరేషన్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ కామన్గా ఉన్న ప్రాబ్లం ఐసైట్ అండి. పిల్లలు స్టడీ వల్ల, మొబైల్ ఫోన్స్ చూడడం వల్ల, విటమిన్స్ లోపం వల్ల, పెద్దవాళ్ళు వర్క్ స్ట్రెస్, రీజన్ ఏదైనా అవనియండి, సైట్ అయితే చాలా మందికి వస్తుందండి ఈ జనరేషన్లో. అందుకని అది విటమిన్స్ లోపం వల్ల అయి ఉండొచ్చు కదా. సో నేను చూపించిన ఈ లడ్డు డైలీ కన్సంప్షన్ చేస్తే మీరు ఫిఫ్టీన్ డేస్కి మీ ఐసైట్ అనేది చాలా వరకు తగ్గిద్దండి. ఇది కనుక మనం కంటిన్యూ చేస్తే ముందు ముందు ఐసైట్ అనేది మనకి సైట్ ప్రాబ్లం అనేది ఉండకుండా పోతుంది ఫ్రెండ్స్. అంత హెల్దీ రెసిపీ ఇది. మరి ఒకసారి ఈ హెల్దీ రెసిపీ ప్రాసెస్ ఏంటో లుక్ అయితే వేయండి. ఈ హెల్దీ లడ్డూలు చేయడానికి నేను ఫస్ట్ పచ్చి కొబ్బరి అర చిప్ప తీసుకున్నానండి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. దీన్ని మంచిగా వాష్ చేసుకొని ఉంచాను. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ అనేది లేకుండా కచ్చాపచ్చాగా డ్రైన్ చే గ్రైండ్ చేసుకోవాలి. లిడ్ పెట్టి వాటర్ ఒక్క డ్రాప్ కూడా వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ లాగా అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి కొంచెం కరిగింది కదా, ఇలా నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో మనం బాదం వేసుకోవాలండి. నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బాదం అయితే తీసుకున్నాను. బాదంలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఐసైట్ తగ్గించడంలో కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. తర్వాత టూ టేబుల్ స్పూన్ సోపు గింజలు, యాభై గ్రాములు అవిసె గింజలు, రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, యాభై గ్రాములు పూల్ మఖన తామర గింజలు అంటారు కదా అవి, అరచెక్క మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న కొబ్బరి తురుము, ఒక టీ స్పూన్ అంతా నల్ల మిరియాలు వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. నాకు ఈ సిలికాన్ స్పూన్తో కంఫర్ట్గా లేదు కలపడం, సో స్టీల్ స్పూన్ తీసుకున్నాను. ఈ మొత్తం బాగా కలుపుకుంటూ వేపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేపుకోండి. ఈ వేగుతుంటప్పుడు ఇవి వేగిన తర్వాత కమ్మటి స్మెల్ వస్తుందండి. ఒక స్వీట్ స్మెల్, చాలా స్వీట్గా చాలా కమ్మగా ఉంటుంది ఆ స్మెల్. అది వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ప్రతి ఒక్క నిమిషానికి కలుపుకుంటూ వేపుకోవాలి, లేదంటే ఒకవైపే మంచిగా వేగి రెండో వైపు సరిగ్గా వేగవు. ఇవి కొంచెం వేగిన తర్వాత మీరు చూసినట్టయితే దీంట్లో ఉన్న పూల్ మఖనా సైజ్ తగ్గిపోయిందండి. ఈ వేగి ఈ పూల్ మఖనా ఎలా వేపుకుంటామో అలా వాటి సైజ్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుంది.
చూస్తున్నారు కదా, పూల్ మఖనా సైజ్ కొంచెం తగ్గిపోయింది. ఇలాగే కలుపుకోవాలండి. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోయాయి, కలర్ కూడా చేంజ్ అయిపోయి కమ్మటి వాసన వస్తుంది. మరో టూ మినిట్స్ వేపుకొని తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలండి. ఇవి కంప్లీట్గా చల్లారి పెట్టుకున్న తర్వాతే మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ పట్టిద్దండి ఇవన్నీ చల్లారడానికి. థర్టీ మినిట్స్ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని లిడ్ పెట్టి గ్రైండ్ చేసుకుందామండి. పౌడర్లా అయిపోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత యూస్ చేస్తాను ఈ పౌడర్. ఇది లడ్డూ చేసుకోవడానికి స్వీట్నెస్ కావాలి కదా, సో ఆ స్వీట్నెస్ సిరప్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అండి. మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తానికి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం సరిపోయిద్ది. ఇలా బాగా స్మూత్గా మ్యాష్ చేసుకొని కడాయిలో వేసుకొని ప్యాన్లో కంటిన్యూగా స్టిర్ చేస్తూ ఉండాలి లో ఫ్లేమ్లో. ఒక టూ త్రీ మినిట్స్కి జాగరీ అనేది సిరప్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగంటేసిద్ది. మనం వాటర్ కూడా వేయలేదు కదా. సో ఇలా కలుపుకుంటూ ఉంటే ఒక త్రీ మినిట్స్కి సిరప్ అనేది రెడీ అయిపోయిందండి. మొత్తం బెల్లం కరిగి ఈ బెల్లం సిరప్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా యాలకుల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న బాదం పౌడర్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసి వెంటనే కలుపుకోవాలండి. ఆ సిరప్ పౌడర్ మొత్తం మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా కంటిన్యూగా ఇమ్మీడియట్గా స్టిర్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, ఇది గడ్డ కట్టిపోతూ ఉండిద్ది. మనం సిరప్ జాగరీ సిరప్ అనేది వాటర్ వేయలేదు కదా, సో తొందరగా ఇది ఎలా చల్లారిద్దో అలా గడ్డ కట్టిపోతూ ఉంటుంది. సో ఈ లడ్డు అయితే మనం హాట్ హాట్గానే లడ్డూలా షేప్లో చేసుకోవాలి, లేదంటే తర్వాత మళ్ళీ ఇబ్బంది అయిద్ది. ఈ లడ్డూస్కి ఇదే కొంచెం హార్డ్, వేడి వేడిగా లడ్డు పట్టలేం కదా. సో జాగరీ సిరప్ మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మరో టీ స్పూన్ అంత నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసి మిక్స్ చేసుకొని చేతికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు హాట్ హాట్గానే లడ్డు ప్రెస్ చేసుకోవాలండి. నాకైతే చేయి కాలిపోతూ ఉంది ఫ్రెండ్స్, కానీ ఏం చేస్తాం, తప్పదు. కొన్ని కావాలంటే కొన్ని ఓర్చుకోవాలి. సో ఇలా లడ్డూస్ అయితే చేసుకున్నానండి. మనం ఇలా లడ్డు చేసేటప్పుడు మిగతా పార్ట్ అనేది చల్లారిపోయిద్ది కదా, సో అలా చల్లారిపోతే అది గట్టిగా అయిపోయిద్దండి. అలా గట్టిగా అయిపోయినప్పుడు ఆ ఉండల్ని కొంచెం ప్రెస్ చేసుకొని లైట్గా కొంచెం వాటర్ అలా చల్లుకొని మళ్ళీ కలుపుకుంటే మళ్ళీ నార్మల్గా అయిపోయిద్ది. ఇలా వాటర్ చల్లుకొని మిక్స్ చేసి వెంటనే మళ్ళీ లడ్డూలు చేసేయాలి, లేదంటే అది ఎలా చల్లారిపోతూ ఉండిద్దో అలా గట్టిగా అయిపోతూ ఉండిద్ది, లడ్డు మనకి రాదు.
సో ఇలాగే కొంచెం కొంచెం వాటర్ లైట్గా స్ప్రే చేస్తూ లడ్డూస్లా చేసుకోవాలి. మొత్తం ఇలాగే వాటర్ చల్లుకొని లడ్డూస్ చేసుకోవాలండి. నాకు ఇన్ని లడ్డూలు వచ్చాయి. మీడియం సైజులోనే చేశాను నేను, మరీ పెద్దవి చేయలేదండి. సో మన సూపర్ టేస్టీ హెల్దీ సైట్ తగ్గించే లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీరు ఒక లుక్ అయితే వేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా చాలా సున్నుండల కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చెప్పాను కదా, డెఫినెట్గా ట్రై చేయండి. హా ఎన్నో చేసాంలే ఐసైట్ కోసం, ఏది వర్కౌట్ అవ్వదు అని లైట్ మాత్రం తీసుకోకండి ఫ్రెండ్స్. నాకు ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. నేనైతే ఇది యూస్ చేసి దీని రిజల్ట్స్ నేను చూశాను, అందుకని అంతలా చెప్తున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు హెల్ప్ఫుల్గా అనిపించింది అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మీరు ఇచ్చే నాకు return gift. Thank you. <laughs> Bye bye.